అమృతధార సాధనా క్షేత్రం బాలకొండ నందు శ్రీ నారాయణ స్వామీజీ వారి ఆధ్వర్యములో నవంబర్ మూడవ తేదీ నుండి నవంబర్ పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అద్భుతంగా కోటి త్రయంబక మూలమంత్ర జపాన్ని ఆశ్రమం ఆధ్వర్యములో లోక కళ్యాణార్థమై స్వామీజీ వారు నిర్వహణ చేస్తున్నారు. ఈ కోటి త్రయంబక మంత్ర జపములో మనమందరం పాల్గొనడం ఎంతో అదృష్టం. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనేటటువంటి వాళ్ళందరూ కూడా నవంబర్ మూడవ తేదీ నుండి నవంబర్ పద్నాలుగవ తేదీ వరకు రోజు తమ తమ ఇళ్లలో రోజు నూట ఎనిమిది సార్లు త్రయంబకం యజామహే అనే మంత్రాన్ని ప్రతి ఒక్కరూ జపించాలి. ఈ మహాయజ్ఞ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మనందరికీ కూడా పరమేశ్వరుడి అనుగ్రహంతో చక్కటి ఆయురారోగ్యాలు తప్పక ప్రాప్తి కలుగుతాయి. రెండు, మన ఆత్మీయులు, మన బంధువులు, మన మిత్రులకి ఎవరెవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళందరి కోసం కూడా మనం ఈ మంత్రజపాన్ని మనమందరం కూడా పఠనం చేయవచ్చు. అయితే ఈ కోటి త్రయంబక మూలమంత్ర జపములో మీరందరూ కూడా పాల్గొని తప్పకుండా లోక కళ్యాణార్థమై సహకరిస్తారని ఆశిస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొనేటటువంటి వాళ్ళందరూ కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నంబర్లకు ఫోన్ చేసి లేదా వాట్సాప్ మెసేజ్, టెక్స్ట్ మెసేజ్ ద్వారా మీ యొక్క వివరాలను పంపించవచ్చు. మీ పేరు, ఊరు, ఫోన్ నంబర్ని పంపించిన పంపించినట్టయితే ఈ కోటి మహాయజ్ఞ కార్యక్రమంలో మీ పేరు నమోదు చేసుకోవడం జరుగుతుంది. చివరి రోజు ప్రసాదాలన్నింటినీ కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి కోటి సార్లు త్రయంబక మూల మంత్రాన్ని జపించే ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొనండి. మీకు తెలిసిన వాళ్ళందరినీ కూడా పాల్గొనేలాగా చేయండి. మనమందరం శంకరుడి అనుగ్రహాన్ని పొందుదాం. ప్రతి ఒక్కరికి పరమేశ్వరుడి అనుగ్రహం అందేలా చేద్దాం. జై.